కర్నూలు జిల్లా సమాచార లేఖకు స్వాగతం. డ్రగ్స్ నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ తెలిపారు. ఈగల్ ఆధ్వర్యంలో కర్నూలులో డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే నినాదంతో ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి టీజీ భరత్ తో పాటు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, ఈగల్ ఎస్పీ నాగేష్ బాబు హాజరయ్యారు. ఈ ర్యాలీ కొండారెడ్డి బురుజు నుంచి ప్రారంభమై ఎస్పీ కాంప్లెక్స్ మీదుగా జిల్లా పోలీస్ కార్యాలయం వరకు కొనసాగగా సుమారు 400 మంది సైకిల్ తొక్కుతూ డ్రగ్స్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా కర్నూలుకు అవార్డు వచ్చినట్లు హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ కె వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ మాట్లాడుతూ బ్లడ్ బ్యాంక్ కు రాష్ట్రంలోనే అత్యధికంగా రక్తం యూనిట్లను కలెక్ట్ చేసినందుకు రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం లభించగా Vijayawada లో అవార్డు అందుకోవడం అభినందనీయమన్నారు. ఐసిటిసి సెంటర్ కు రాష్ట్ర స్థాయి ఉత్తమ సేవల అవార్డు అందుకుంది. హెచ్ఐవి స్క్రీనింగ్ సేవలు, కౌన్సిలింగ్ నాణ్యత, డేటా మేనేజ్మెంట్, రోగుల సేవల్లో చూపుతున్న పనితీరుకు గుర్తింపుగా పురస్కారం ప్రదానం చేశారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సెట్కో సీఈఓ డాక్టర్ వేణుగోపాల్ సూచించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మత్తు పదార్థాలు, వ్యసనం, పర్యవసనాలు, సైబర్ క్రైమ్స్ వంటి అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. యువత చెడు వ్యసనాలకు బానిసగా మారి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారన్నారు. డ్రగ్స్ వాడకంతో వ్యక్తిగత సంబంధాలను కోల్పోతున్నారని, సమాజంపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్ సమాచారాన్ని టోల్ ఫ్రీ నెంబర్ 1972కు ఇవ్వాలని కోరారు. పిఎం సూర్యఘర్ పథకం వినియోగించుకునేలా ప్రచారం చేయాలని కర్నూలు జిల్లా కలెక్టర్ సిరి ఆదేశించారు. తన ఛాంబర్లో అధికారులతో జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్లపై జీఎస్టీ 18% నుంచి 5%కి తగ్గిందని అవగాహన కల్పించాలన్నారు. 2026-27 ఆర్థిక సంవత్సరం నాటికి దేశమంతటా కోటి గృహాలకు సౌర వ్యవస్థలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని, ఎస్సీ, ఎస్టీలకు ఉచితంగా సోలార్ ప్లాంట్ ఇస్తుందని తెలిపారు. గ్రామీణ స్థాయిలో ప్రజా సమస్యలను వేగవంతంగా పరిష్కరించడంతో పాటు సులువైన సౌలభ్యం కోసమే డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాలను ప్రభుత్వం ఏర్పాటు చేసిందని కలెక్టర్ సిరి అన్నారు. చిత్తూరు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 77 డివిజనల్ అభివృద్ధి కార్యాలయాలను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వర్చువల్ విధానం ద్వారా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్లో ఏర్పాటు చేసిన నూతన డివిజనల్ అభివృద్ధి కార్యాలయాన్ని కలెక్టర్తో పాటు పాణ్యం, కోడుమూరు ఎమ్మెల్యేలు గౌరు చరిత, బొగ్గుల దస్తగిరి ప్రారంభించారు. నేల తల్లిని కాపాడుకుందాం అని కర్నూలు వ్యవసాయ శాఖ జేడీ వరలక్ష్మి పిలుపునిచ్చారు. ప్రపంచ నేల దినోత్సవం సందర్భంగా ఇప్కో సంస్థ వారు నిర్వహించిన నానో ఎరువుల అవగాహన సదస్సుకు కర్నూలు జేడీ వరలక్ష్మి, సహాయ సంచాలకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేడీ మాట్లాడుతూ భూమిని కాపాడుకోవడం మన అందరి బాధ్యత అని, దానికి అందరూ సిద్ధంగా ఉండాలన్నారు. నానో ఎరువుల వాడకం పెంచుకోవడం ద్వారా భూమిని కాపాడుకోవడమే కాకుండా మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా కాలుష్యం బారి నుంచి రక్షించుకోవచ్చన్నారు.
బాలల సంక్షేమం, విద్యా ప్రమాణాలు మెరుగుదలకు ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ అన్నారు. పెద్దపాడులోని దామోదరం సంజీవయ్య బాల సదనాన్ని ఆమె సందర్శించారు. ఈ సందర్భంగా బాల్య వివాహాల నివారణ అంశంపై విద్యార్థులు ప్రదర్శించిన నాటికను చైర్పర్సన్ శైలజ వీక్షించారు. వసతి గృహంలో డైనింగ్ హాల్, వంటగది, స్టోర్ రూమ్, విద్యార్థుల పడక గదులను ఆమె పరిశీలించారు. ఆర్థిక ఇబ్బందులను అధిగమించి రాష్ట్రాన్ని సీఎం చంద్రబాబు అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారని మంత్రి టీజీ భరత్ అన్నారు. నగరంలోని 42వ వార్డులో ఇంటింటికి వెళ్లి ప్రజలను కలిసి ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు. వార్డులోని 2 కోట్ల అభివృద్ధి పనులు చేశామని, మరో కోటిన్నర పనులు చేపట్టనున్నట్లు తెలిపారు. దేశంలో అత్యధిక ఆదాయం ఉన్న రాష్ట్రాల్లో కూడా ఇవ్వని విధంగా మన రాష్ట్రంలో పింఛన్ ఇస్తున్నామని మంత్రి టీజీ భరత్ అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే తమ లక్ష్యమని మంత్రి టీజీ భరత్ అన్నారు. నగరంలోని స్థానిక కేవీఆర్ మహిళా డిగ్రీ కళాశాలలో నేషనల్ కెరీర్ సర్వీస్ ఏపీఎస్ఈసి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను మంత్రి ప్రారంభించారు. విద్యా, IT మంత్రి లోకేష్ ఆదేశాల మేరకు జిల్లాలో ఏర్పాటు కానున్న కంపెనీలకు తగ్గట్టుగా యువత శిక్షణ ఇస్తున్నామన్నారు. 1550 మందికి ఉద్యోగాలు ఉన్నాయని, 21 కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొన్నాయన్నారు. ఇప్పటిదాకా కర్నూలు జిల్లా డిసెంబర్ సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో జనవరి నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం కర్నూలు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామాంజనేయులు.